రెడ్డి గారు ఆకాశవంతైన వ్యక్తి, ఉమ్మెయ్యాలని మీరు ట్రై చేస్తే అది మీ మీదే పడుతుంది. పాదయాత్రతోటి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభంజనాన్ని సృష్టించబోతున్నారు. ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
ఎవరు ఆపారు సార్? మేము ఆపలేదు కదా. లోకేష్ గారి పాదయాత్రకి వెళ్తానంటే వీళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే మేము కోర్టులోకి వెళ్ళి తెచ్చుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కోసం మేము వెయిటింగ్ ఇక్కడ, మేము ఆపట్లా. ఈరోజు కొండా రాజీవ్ గారు మాట్లాడుతా కొన్ని విషయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేటటువంటి చెప్పినటువంటి మాటలు డెఫినెట్లీ పరిగణలోకి తీసుకుంటాం.
Thank you.
అయితే ఇది ఇప్పుడు ఈ ఫైర్ యాక్సిడెంట్ కేజీహెచ్లో కానీ,
Thank you.
కేజీహెచ్.
మొన్న ఒకరోజు కరెంట్ లేకపోవడం కానీ, ఆ తర్వాత గిరిజన ప్రాంతాల్లో డోలీ కష్టాలు కానీ అవన్నీ కూడా కొండా రాజీవ్ గారు ప్రస్తావించారు. వాటిని డెఫినెట్గా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఒకటి గమనించాల్సింది ఏంటంటే గత ప్రభుత్వంలో 2-3 రోజులకి ఇట్లాంటి వార్త ఒకటి వచ్చేది. హాస్పిటల్స్లో లైట్లు, cell phone torch, cell phone light వెలుతురులో సర్జరీలు జరిగినాయి, డెలివరీలు జరిగినాయి అని 2-3 రోజులకు ఒకసారి ఇట్లాంటి వార్త వచ్చేది. ఇప్పుడు 3-4 నెలలకు ఒకసారి వస్తుంది. డెఫినెట్లీ అన్నీ చూసుకోవాలి. ఆ 3-4 నెలలకు కూడా ఇట్లాంటి వార్త ఒకటి కూడా రాకుండా చూసుకునేటటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉండాలి. ఇక జగన్మోహన్ రెడ్డి గారి యాత్రల గురించి మాట్లాడుకుందాం సార్. ఇప్పుడు పోయినసారి సంక్రాంతికి అన్నొచ్చేస్తున్నాడు సార్ రోడ్ల మీదకి అని అన్నారు సార్. సంక్రాంతి అయిపోయింది, మహాశివరాత్రి అయిపోయింది, ఉగాది అయిపోయింది, శ్రీరామనవమి అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, ఆ తర్వాత దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఇప్పుడు కొత్తగా మళ్ళీ క్రిస్మస్ వస్తుంది, మళ్ళీ సంక్రాంతి వస్తుంది. సంక్రాంతులు వస్తూ ఉంటాయి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ప్రజల్లోకి రారు. వచ్చిన రోజు మాత్రం వస్తారు, ప్రభుత్వాన్ని లేనిపోయిన విమర్శలు చేస్తారు, వెళ్ళిపోతారు, అది కామన్. ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలు. ఇంకోటి, తెలుగుదేశం పార్టీ కరోనా టైంలో అట్లా ఉంది, ఓన్లీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడే తెలుగుదేశం పార్టీ ప్రొటెస్టులు చేసిందని అన్నారు సార్. ముందుగా తెలుగుదేశం పార్టీ అమరావతి ఉద్యమాన్ని, అమరావతి అనౌన్స్మెంట్ చేసినప్పుడు మొదట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చేశారు ఏది ధర్నాలు. ఆ తర్వాత అది అమరావతి రైతుల చేతిలోకి ఆ ఉద్యమం వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మొదలు పెడితే సార్ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో 2022లోనే టీచర్లు సార్ దాదాపుగా విజయవాడను అట్టుడికించేశారు. ఇంటెలిజెన్స్ వారికి కూడా అందకుండా మారు వేషాల్లో వచ్చేసి విజయవాడలో ధర్నాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నన్ని రోజులు ప్రజలతో సహా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా రోడ్ల మీదే ఉంది. మేమంతా ధర్నాలు చేస్తానే ఉన్నాం. మరి ఈయనకి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్, ఒక్క అరెస్ట్లోనే ఈయనకు కొండా రాజీవ్ గాంధీ గారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు బయటకు వచ్చారని అంటా ఉన్నారు. మేము అసలు ఇళ్ళకెళ్తే కదా ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రజలతో సహా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా ప్రతి విషయంలో పోరాడినటువంటి సందర్భాలు. సో ఇక తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర మేమైతే ఆపట్లేదు. డెఫినెట్లీ ఆయన కావాల్సినటువంటి సెక్యూరిటీ ఇస్తాం, ఆయనకు కావాల్సినటువంటి అన్ని పర్మిషన్స్ ఇచ్చి ఆయన పాదయాత్ర కోసం మేమైతే వెయిట్ చేస్తా ఉన్నాం.
గతంలో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తా ఉంటే జనవరి 26వ తారీఖు యువగళం పాదయాత్ర మొదలైద్దంటే జనవరి 24వ తారీఖున మేము కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాం పాదయాత్ర గురించి. అట్లాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి హక్కు, ఆయన ప్రాథమిక హక్కు పాదయాత్ర చేయటం కాబట్టి డెఫినెట్లీ ఆయనకు పర్మిషన్స్ ఇస్తాం, భద్రత ఇస్తాం.
సరే, ఆయన పాదయాత్రకి మీరు వెయిట్ చేయడం ఏంటి, దేనికోసం?
అవును సార్, జనాలు ఇది చూసుకోవాలి కదా, ప్రజలు కూడా రియాక్ట్ అవ్వాలి కదా సార్, ప్రజలు కూడా రియాక్ట్ అవ్వాలి కదా సార్. సార్ ఇప్పుడు 2014-19 మధ్య పాదయాత్ర చేశారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేనేంటో చూపిస్తాను, ఆ పాలన ఏంటో చూపిస్తాను, ఆంధ్రప్రదేశ్ స్థితిగతులు మార్చేస్తాను అని చెప్పేసి ఆ పాదయాత్రలో మేజర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, రాష్ట్ర దశ దిశ మార్చేస్తానని చెప్పారు. సో అది నమ్మి ఒక ఛాన్స్ ఇచ్చారు. ఒక ఛాన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకి వెళ్తే ప్రజలు ఎలా రెస్పాండ్ అవుతారో అని చూడటానికి మాకు కూడా ఆసక్తిగానే ఉంది. మరి ప్రజలు ఎలా రెస్పాండ్ అవుతారో చూడాలి కదా. బాబు నీకు ఒక్క ఛాన్స్ ఇచ్చేసావు, నువ్వు చేసింది ఇది అని జగన్మోహన్ రెడ్డి గారిని డెఫినెట్లీ ప్రజలు నిలదీస్తారు ఆ పాదయాత్రలో.
సరే, ఈ మధ్య ఆయన కొన్ని కార్యక్రమాలకు వచ్చారు కదా, అప్పుడు ఏమన్నా నిలదీశారా?
ఏం సార్, ఎక్కడికక్కడ నిరసనలు వచ్చాయి సార్, ఎక్కడికక్కడ నిరసనలు వచ్చాయి, ఎక్కడికక్కడ నిరసనలు వచ్చాయి.
ఈ మధ్య కొన్ని కార్యక్రమాల్లో పాల్గొన్నారు కదా. ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పాదయాత్ర అంట, అందుకే వెయిట్ చేస్తున్నాం సార్ మేము.
okay right. Ayyappa.